అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి బిగ్గరగా దేవునికి మనం స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. చేతులు లేవడం లే చాలామంది. చేతులు లేపి మనం గట్టిగా బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. అపోస్తులైనటువంటి పౌలు తిమోతి అనేటువంటి ఒక వ్యక్తికి రెండు ఉత్తరాలు రాశాడు, టూ లెటర్స్. ఇది రెండవ ఉత్తరం. తిమోతి ఎఫెసీ అనే ఒక సంఘములో సంఘ కాపరిగా ఉంటున్నాడు. ఎఫెసీ పట్టణములో ఉన్నటువంటి సంఘానికి కాపరిగా తిమోతి అనేటువంటి దైవజనుడు ఉన్నాడు. ఆయనను బట్టి ఇక్కడ దైవజనుడు ఏం చేస్తున్నాడంటే ఉత్తరాన్ని వ్రాస్తూ ఉన్నాడు, లెటర్ రాస్తూ ఉన్నాడు. ఏమని రాస్తున్నాడంటే, ప్రభువు ఒనేసిఫోరు ఇంటి వారు యందు కనికరము చూపునుగాక. ఆమేన్. పక్కనున్న వారి వైపు తిరిగి వారి చేతిలో చేయేసి చెప్పండి, ప్రభువు నీ ఇంటి వారు యందు కనికరము చూపునుగాక. ప్రభువు నీ ఇంటి వారు యందు కనికరము చూపునుగాక. పరిశుద్ధ గ్రంథములో ఇక్కడ వ్రాయబడిన మాట మనం చూస్తుంటే ఇక్కడ ఒక వ్యక్తి కనిపిస్తున్నాడు. ఆయన ఒక మంచి భక్తుడు. ఆయన పేరు ఒనేసిఫోరు. ఈ మాటకి అర్థం ఏంటంటే లాభకరుడు, లేకుంటే ప్రయోజనకరమైన వాడు, లేకుంటే లాభముని ఆర్జించువాడు అనేటువంటి అర్థాలను ఇస్తాయి. ఇటువంటి చక్కటి గుణలక్షణాలను కలిగినటువంటి వాడు ఒనేసిఫోరు. ఈయన జీవితంలో జరిగినటువంటి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి సంఘటనలన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించాడు. ఇక ఒనేసిఫోరు జీవితంలో దేవుని యొక్క కనికరం, దేవుని యొక్క సహాయాన్ని ఆయన ఆ ఇంట్లో ఉన్న వారందరూ పొందుకున్నట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు బైబిల్ గ్రంథంలో చక్కటి మాటల్ని వాళ్ళ గురించి రాయించాడు. ఇక ఒనేసిఫోరు ఎఫెసీ అనేటువంటి పట్టణానికి చెందినటువంటి వాడు. ఆ పట్టణంలో ఈయన నివాసం చేసినటువంటి వ్యక్తి.
ఎవరు లేరు అక్కడ? స్లైడ్స్ ఎవరు ఎవరు అక్కడ లేడా? దీపక్ ఎక్కడ పోయాడు? ఎఫెసీ పట్టణస్థుడు. ఈయన ప్రభుని ఎరగకముందు ఒక విగ్రహారాధికుడిగా, ధనికుడిగా, త్యాగము చేయువాడుగా, పేరు ప్రతిష్ట కలిగినటువంటి వాడిగా కనబడుతున్నాడు ఒనేసిఫోరు అనేటువంటి ఒక వ్యక్తి. ఈయన యొక్క జీవితం చాలా శ్రేష్టమైనటువంటి అనుభవాలు కలిగినటువంటి వాడు, మంచి వ్యాపారస్తుడు, వ్యాపారం చేసినటువంటి వ్యక్తి. ఈయనను గురించి దైవజనుడైనటువంటి పౌలు ఏమంటున్నాడంటే, ఒనేసిఫోరు ఇంటివారి యందు ప్రభువే కనికరము చూపునుగాక. హల్లెలూయా. ఏం చూపాలనుకున్నాడు ఆయన? కనికరమును చూపించాలని కోరుతూ ఉన్నాడు. ఎందుకు కనికరాన్ని చూపించాలని అనుకున్నాడంటే, ఈయన ఒక నమ్మకమైనటువంటి శిష్యుడిగా అక్కడ కనబడుతున్నాడు. ఎఫెసీలో అపోస్తులైనటువంటి పౌలు మూడు సంవత్సరాలు ఉన్నాడు. త్రీ ఇయర్స్, మూడు సంవత్సరాలు అక్కడ ఉండి, ఆ మూడు సంవత్సరాలలో ఎఫెసీలో అనేకుల్ని బలపరిచి, ప్రోత్సాహపరిచి, వాక్యములో వారిని అందరూ కూడా ప్రతిష్ఠ చేసి వాక్యపు వెలుగులో నడిపించినటువంటి దైవజనుడు. అయితే ఎఫెసీలో ఏడుగురు శత్రువులు ఉన్నారంట. ఎఫెసీలో ఎంతమంది శత్రువులు ఉన్నారు? ఏడుగురు శత్రువులు ఉన్నారు. ఈ శత్రువులన్నిటినీ కూడా ఈ ఒనేసిఫోరు ధైర్యంగా ఎదుర్కోగలిగాడు, ధైర్యంగా ఫేస్ చేయగలిగినటువంటి వాడు. ఏమి ఆయన శత్రువులు అంటే, ఎఫెసీలో ఉన్న ఏడుగురు శత్రువులు. ఒకటి పిరికితనం, రెండవది నిర్లక్ష్యం, మూడవది భయము, నాలుగవది సిగ్గు, ఐదవది పరిస్థితులకి తప్పించుకుని పోవడం, ఆరవది నిరుత్సాహం, ఏడవది బెదిరింపు. ఏడు.
ఎఫెసులో ఈ ఏడుగురు శత్రువులు ఉన్నారు ఒనేసిఫోరుకి. ఈ ఏడుగురు శత్రువులని దాటుకుంటూ, ఈ ఏడుగురు శత్రువుల్ని ఫేస్ చేసుకుంటూ ముందుకు వెళుతున్నాడు ఒనేసిఫోరు. ఈరోజు మన విశ్వాస జీవితంలో కూడా ఈ ఏడుగురు శత్రువులు ఉంటారు. కొన్నిసార్లు నీకు పిరికితనం, కొన్నిసార్లు నీ జీవితంలో నిర్లక్ష్యం, నెగ్లిజెన్సీ, కొన్నిసార్లు నీ జీవితంలో భయం, కొన్నిసార్లు నీ జీవితంలో సిగ్గుపడడం, కొన్నిసార్లు నీ జీవితంలో పరిస్థితుల్ని ఫేస్ చేయలేక తప్పించుకోవడం, కొన్నిసార్లు నీ జీవితంలో నిరుత్సాహం ఏర్పడడం, కొన్నిసార్లు అపవాది నిన్ను బెదిరించినప్పుడు ఆయన బెదిరింపులకి లొంగిపోవడం, ఇవన్నీ కూడా ప్రతి మనిషి జీవితంలో శత్రువులు వీళ్ళందరూ. ఎవరు వీళ్ళందరూ? పక్కన ఉన్న వారు వైపు తిరిగి చెప్పండి, నీ శత్రువులు. చెప్పండి, నీ శత్రువులు ఎవరో తెలుసా? అర్జున్ బ్రదర్, మీ ఈ బ్రదర్ పక్కన కూర్చోండి, ముందుకు రండి. ఒక పార్ట్నర్ని ఎన్నుకోండి కరెక్ట్గా, పక్కన ఉన్న వాళ్ళని చూసుకుని వారి చేతిలో చెయ్యేసి పలకండి. నీ శత్రువులు ఎవరో నీకు తెలుసా? పిరికితనం నీ శత్రువు, నిర్లక్ష్యం నీ శత్రువు, భయం నీ శత్రువు, సిగ్గు నీ శత్రువు, తప్పించుకోవడం నీ శత్రువు, నిరుత్సాహం నీ శత్రువు, బెదిరింపు నీ శత్రువు. ఇవన్నీ శత్రువు ఆయుధాలు. ఈ ఆయుధాలన్నీ ఎవరివి? శత్రువి. ప్రతి మనిషిని ఈ శత్రువు దాడి చేస్తూ ఉంటాడు. మనం అనుకుంటాం మనుషులే శత్రువులు అనుకుంటాం, కానీ మనుషుల్లో ఉన్నటువంటి వైఖరి, యాటిట్యూడ్ ఇవన్నీ కూడా శత్రువులుగా ఉన్నటువంటి పరిస్థితి. గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ ఒనేసిఫోరు శత్రువులందరినీ కూడా దాటుకుంటూ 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 అధిగమించాడు కనుక ఒనేసిఫోరు గురించి దైవజనుడు ఏం చెప్తున్నాడంటే, ఒనేసిఫోరు ఇంటి మీద ప్రభువు కనికరము చూపునుగాక. హల్లెలూయా. దేవుని కనికరం నీ మీదకి రావాలంటే, దేవుని కనికరమును నువ్వు అనుభవించాలంటే నీవు నీ శత్రువుని జయించుదువుగాక. ఆమేన్. పక్కలో ఎదురు చెప్పండి, నీ శత్రువుని నువ్వు జయించాలి. జయించాలా లేదా? శత్రువుని నువ్వు జయించగలిగితే నీ జీవితంలో జరిగేటువంటి కార్యం ఏంటంటే, దేవుని కనికరం నీ మీదకి వస్తుంది. దేవుని కనికరం నీ మీదకి రావాలి అని అంటే కనుక ఖచ్చితంగా నీ లైఫ్లో, నీ వ్యక్తిగత జీవితంలో ఉన్నటువంటి శత్రువులందరూ కూడా ఎవరంటే, నీలో ఉన్నటువంటి పిరికితనం, నీలో ఉన్నటువంటి నిర్లక్ష్యం, నీలో ఉన్నటువంటి భయం, నీలో ఉన్నటువంటి సిగ్గు, నీలో ఉన్నటువంటి తప్పించుకున్నటువంటి స్వభావం, నిరుత్సాహం, బెదిరింపులు, ఇవన్నీ కూడా శత్రువులు.
విశ్వాస జీవితంలో ఈ శత్రువులని దాటుకుంటూ వెళ్లాల్సినటువంటి అవసరత ప్రతి క్రైస్తవుడి మీద ఉందని దేవుని యొక్క వాక్యం తెలియచేస్తుంది. ఈ ఒనేసిఫోరులో ఉన్నటువంటి ఏడు గుణలక్షణాల్ని మీ ఎదుట ఉంచడానికి ఇష్టపడుతున్నాను. Seven qualities. ఈ ఒనేసిఫోరు చాలా ప్రాముఖ్యమైనటువంటి వాడు ఎఫెసీలో. ఎఫెసీ అనేటువంటి పట్టణములో భయంకరమైన విగ్రహారాధన జరుగుతూ ఉండేది. అక్కడ ఉన్నటువంటి దేవత పేరు అర్తమే దేవత. భయంకరమైనటువంటి పాపపు ప్రజల మధ్యలో ఉంటూ పరిశుద్ధతని కాపాడుకున్నవాడు ఈ ఒనేసిఫోరు. అందుకే ఈ వ్యక్తి గురించి దైవజనుడు అపోస్తలుడైన పౌలు చక్కటి మాటలు ఆయన గురించి రాస్తూ ఉన్నాడు. అపోస్తలుడైన పౌలు ఎక్కడున్నాడంటే చెరసాలలో ఉన్నాడు. రోమా పట్టణంలో చాలా జైళ్ళు ఉన్నాయి. ఆ జైల్లో ఒక జైల్లో పౌలు బంధించబడి ఉన్నాడు. చెరసాలలో ఉండి ఒక లెటర్ రాస్తున్నాడు తన ఆత్మీయ కుమారుడు తిమోతికి. తిమోతికి ఉత్తరాన్ని రాస్తూ, ఎందుకంటే ఎఫెసీ సంఘాన్ని ప్రారంభించిన వాడు పౌలు, ఇప్పుడు కాపరిగా ఆయనను పెట్టాడు గనక ఒక లెటర్ రాస్తున్నాడు. లెటర్ రాసి ఆ లెటర్లో ఎవరిని గుర్తు చేస్తున్నాడంటే ఒనేసిఫోరు అనేటువంటి ఒక వ్యక్తిని గుర్తు చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయనకున్నటువంటి మొదటి గుణలక్షణం ఏంటంటే ఒనేసిఫోరు సమకూర్చువాడు. అందరూ చెప్తాం, సమకూర్చువాడు. ఒనేసిఫోరుకున్నటువంటి గుణలక్షణం ఏంటంటే ఆయన పని సమకూర్చడమే. ఎవరైతే ప్రభుని ఎరగని వారిగా ఉన్నారో, ఎవరెవరిని సమకూర్చాడంటే ప్రభుని ఎరగని వారిని సమకూర్చాడు. బాబు నిద్రపోకు, నేను చెప్పే వాక్యం విని నువ్వు దాన్ని ఓపెన్ చేస్తే బాగుంటుంది. ప్రభుని ఎరగని వారిని ఆయన ఏం చేశాడంటే సమకూర్చాడు. ఆమేన్. ఎవరిని? ప్రభుని ఎరగని వారిని, తెలియని వారిని, వారిని అందరినీ కూడా సమకూరుస్తూ వచ్చాడు ఈ యొక్క ఒనేసిఫోరు. ఇంకా ఎవరిని సమకూర్చాడంటే చెదిరిపోయిన వారిని. అక్కడ చెదిరినటువంటి కొంతమంది ఉన్నారు. అక్కడ హింస కలిగింది, అక్కడ అందరూ చెల్లా చెదిరైపోయారు. క్రైస్తవులకు కలిగిన హింసను బట్టి చెదిరిపోయిన వారిని అందరినీ ఈ ఒనేసిఫోరు ఏం చేశాడంటే సమకూరుస్తూ వచ్చాడు, సమకూరుస్తూ వచ్చాడు. ఇంకా ఎవరిని సమకూర్చాడంటే జారిపోయిన వారిని. విశ్వాసంలో కొంతకాలం ముందుకు సాగి, ప్రార్థనలో సాగి, వాక్యంలో సాగి, సహవాసంలో ఉండి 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 వెనకకు జారిపోయారంట. ఏమైపోయారు చెప్పండి, గట్టిగా చెప్పలే, ఏమైపోయారు?
రెగ్యులర్గా దేవుని సన్నిధిలో వెళ్ళి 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 హోలీ పండుగ రాగానే మళ్ళీ రంగులు పూసుకుని అలా జారిపోయిన బ్యాచ్ అనమాట. వాళ్ళని ఏం చేశాడంటే సమకూర్చాడంట. హల్లెలూయా. ఏం చేశాడు? సమకూర్చాడు. చాలామంది క్రిస్టియన్స్ స్టేటస్లో పెడతారు హోలీ గురించి చాలా చక్కగా రంగులు రాసుకుని. మరి అది వాళ్ళు ఎక్కడ నేర్చుకున్నారో ఏంటో తెలియడంలే. దేవుని కొరకు నీవు నేను నిలబడవలసినటువంటి వారం, జారిపోయినటువంటి వారు, చెదిరిపోయినటువంటి వారు, ప్రభువుని ఎరగనటువంటి వారు, ఇలా అనేకులు ఉంటే వారిని ఏం చేస్తున్నాడంటే ఆయన సమకూరుస్తున్నాడు. ఇంకా కృంగిపోయినటువంటి వారిని. హల్లెలూయా. ఎవరిని? కృంగిపోయిన వారిని సమకూరుస్తూ ఉన్నాడు ఒనేసిఫోరు. యెహోవా ఈరే, యెహోవా ఈరే, సమకూర్చువారు మీరే, మాకు సమకూర్చు.
వారు మీరే మాకు సమ.